మేవవా తత్తదేవావగచ్చత్వం మమ తేజోంశ సంభవమని విభూతి యోగంలో శ్రీకృష్ణ పరమాత్మ అన్నారు. కొంతమంది చరాచర సృష్టి తాలూకా జననమంతా కూడా పరమాత్మే కదా. మనందరినీ జన్మనిచ్చింది పరమాత్మే. మనందరికీ కూడా ఆహార పదార్థాలు, ఇల్లు, వాహనాలు అన్ని సమకూర్చింది పరమాత్మే. చివరికి తీసుకువెళ్ళేది కూడా పరమాత్మే. ఇది బాగా గుర్తుంచుకోండి. ఈ మూడు కార్యక్రమాలు సృష్టి, స్థితి, లయలు మూడు కూడా ఆయనవే. మనం అనుకుంటాం మనకేదో రోగం వచ్చింది, ఫలానా వచ్చింది, వృద్ధాప్యం వచ్చింది, వెళ్ళిపోయామని. ఏదో ఒక నిమిత్త కారణం చేసి ఆయన తీసుకువెళ్తాడు. అది నిమిత్తం. అది యాక్సిడెంట్ కావచ్చు, రోగం కావచ్చు, షుగర్ కావచ్చు, బీపీ కావచ్చు, ఏదైనా కావచ్చు. దాన్ని తీసుకెళ్లడం మాత్రం ఖాయం. అంటే ఈ మూడు తాలూకా కర్మలు ఆయనవే. అలాంటప్పుడు భగవంతుడు ఏమనుకుంటాడంటే 84 లక్షల రకాల జీవుల్లో ఉత్కృష్టమైన వివేకమున్న, బుద్ధి ఉన్న మానవుల్ని ప్రసాదించాను. మానవుడైనా కనీసం తన స్వరూపాన్ని తెలుసుకుంటాడు, నా స్వరూపాన్ని కూడా తెలుసుకుంటాడు ఉద్దేశంతో మాత్రమే మానవ జన్మ లభించింది. మానవుడికి పశుపక్ష్యాదులకి వ్యవహారిక జ్ఞానం ఉంది. మానవుడికి వ్యవహారిక జ్ఞానంతో పాటు వివేక జ్ఞానం కూడా ఉంది. పరమాత్మ మనకిచ్చాడు. ఏది చెయ్యాలి, ఏమి చేయకూడదు, ఏమి తినాలి, ఏమి తినకూడదు, ఏమి మాట్లాడాలి, ఏమి మాట్లాడకూడదు, ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అనే జ్ఞానం ఇచ్చాడా లేదా? మా ఊర్లో అందరికీ ఇచ్చారు, మీ ఊర్లో ఇవ్వలేదా? అలాంటప్పుడు ఇచ్చినప్పటికీ కూడా కొంతమంది మాత్రము భగవంతుని యొక్క ప్రత్యేకమైన అంశాలుగా ఉన్నారు. మీకు ఎవరికైనా అనారోగ్యం వచ్చిందనుకోండి, డాక్టర్ దగ్గరికి వెళ్ళారు, నాడి పట్టుకున్నాడు, ఏమి పర్వాలేదమ్మా, ఈ 3 ట్యాబ్లెట్లు వాడండి తగ్గిపోతుంది అన్నారు. ఆయన చెప్పినట్టే 3 రోజుల్లో ఆ రోగం నయమైంది అనుకోండి, డాక్టర్ గారు మాటలోనే సగం తగ్గుతుంది, ఆయన ఇచ్చిన మందుతో తగ్గుతుంది. వారిని మనం నమ్ముతామా లేదా? అంటే భగవంతుని యొక్క ప్రత్యేకమైన అంశ ఆ డాక్టర్లో ఉంది. ఒక ఉపాధ్యాయుడు మంచి పాటలు పాడాడు అనుకోండి, మంచి చదువు చెప్తున్నాడు అనుకోండి పిల్లలకి, ఆ చదువు చెప్పే గుణం వాళ్ళలో అద్భుతంగా ఉందంటే భగవంతుని యొక్క ప్రత్యేకమైన అంశ వాళ్ళలో ఉందని.
ఒక ఇంజనీర్ బ్రిడ్జి కట్టడం, నెమలి చక్కగా నాట్యం చేస్తుంది అంటే భగవంతుని యొక్క ప్రత్యేకమైన అంశ ఆ నెమలిలో ఉందని నాట్యమయూరి అంటున్నారా లేదా? గాన కోకిల, కోకిల చక్కగా గానం చేస్తుంది అంటే పరమాత్మ యొక్క ప్రత్యేకమైన అంశ దానిలో ఉంది. అదేవిధంగా భగవంతుని యొక్క ప్రత్యేకమైన అంశే మన లింగావధూత స్వామివారు. కేవలం కారణం కోసం వచ్చారు, ఆ కారణాన్ని లోక కళ్యాణం చేశారు. చక్కటి ఆశ్రమాన్ని ఈ రాయలసీమ ప్రాంతంలో నిర్మాణం చేస్తూ ఇంతమందికి జ్ఞానోదయం కలిగిస్తున్నారంటే వారు కూడా సాక్షాత్తు ఆ పరమాత్మ యొక్క అంశే అని మేము భావించుకుంటూ అంతటి వారి ఆశ్రమానికి వచ్చినటువంటి భాగ్యం మాకు కూడా పురాకృత పుణ్యఫలం వల్ల లభించిందని తెలుసుకుంటూ ఈరోజు మనం ఒక చక్కటి విషయం తెలుసుకుందాం. సుఖములు ఎన్ని, అవి ఎన్ని సునాయాసంగా పొందవచ్చు కదా. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. కొన్ని ఉపనిషత్ మంత్రాలతో, కొన్ని భగవద్గీత శ్లోకాలతో సందర్భానుసారంగా ముందుకు వెళ్దాం. మనకి వేదవ్యాస మహర్షి ఈరోజు మనం వినడానికి గ్రంథాలు లేవు, చెప్పుకోవడానికి లేవు. కనుక సాక్షాత్ శ్రీకృష్ణ పరమాత్మే అన్నారు, మునినా మప్యహం వ్యాస, మునుల్లో వ్యాస మహర్షిని నేనే. ఈరోజు తర్వాత వచ్చిన కాలంలో ఎంతమంది బ్రహ్మర్షులు, రాజర్షులు ఎంతమంది వచ్చినా వ్యాస మహర్షి యొక్క గ్రంథాన్ని చదివి దానిని అర్థం చేసుకుంటూ దాన్ని కాస్త ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. కానీ ఎవరికి వారు కనిపెట్టింది చేసింది ఏం లేదు. సాక్షాత్ త్రిమత ఆచార్యులు కూడా, శంకర భగవత్పాదులైనా, రామానుజాచార్యులైనా, మధ్వాచార్యులైనా సర్వము ఈ గ్రంథాలతో వెళ్ళిన వారే. అటువంటి వ్యాస మహర్షి కలియుగంలో ఉన్నటువంటి మానవులు అల్పబుద్ధితో అల్పాయుష్తో ఉంటారు. వారి జీవన ప్రమాణం చాలా తక్కువ. త్రేతాయుగంలాగా లక్షలు వేల సంవత్సరాలు లేవు, ద్వాపరయుగంలాగా లేవు. మహా అయితే 100, 120 ఆయు ప్రమాణం 120 సంవత్సరాలు. కలియుగంలో మానవుడి యొక్క ఆయు ప్రమాణము 120 సంవత్సరాలు. ఎవరు సనాతన ధర్మంలో ప్రయాణం చేస్తూ వేదహిత కర్మలు చేసుకుంటూ వేదం చెప్పినటువంటి దివ్యమైన శాకాహార భోజనాలు చేసుకుంటూ ప్రశాంతంగా ఉన్న వారికి ఆయుష్ వస్తుంది. అలా కాకుండా ఫాస్ట్ ఫుడ్లు రకరకాల ప్రయాణాలు చేస్తే ఫాస్ట్గా ప్రయాణం చేసే ప్రయాణం కూడా మనది కూడా ఈ శరీరానికి అయిపోయింది.
ఇక్కడ వ్యాస మహర్షి ఆ వేదములన్నీ కూడా అవి ఒక ధనరాశిలాగా ధాన్యరాశిలాగా ఉన్నదాన్ని విభజించి 4 భాగాలుగా చేసి నలుగురు శిష్యుల్ని చెప్పి వారి ప్రపంచమంతా వ్యాప్తి చేయించారు. అందులో అతి అద్భుతమైనటువంటి 1180 ఉపనిషత్తులు మనకుంటే ప్రస్తుతం ప్రతి దగ్గర కూడా లభ్యమైనవి 108 ఉపనిషత్తులే. దానిలో ఒక 10 ఉపనిషత్తుల్ని భాష్యం రాశారు శంకర భగవద్పాదులు. దానిలో ముఖ్యమైనది కఠోపనిషత్తు. కఠ ఉపనిషత్తు, కఠోపనిషత్తు, కటక శాఖ, కటక అనే మహర్షి ఆ ఉపనిషత్తుకి గ్రంథకర్త కాబట్టి దాన్ని కఠోపనిషత్తు అని మనకి పేరు వచ్చింది. దీనిలో యమధర్మరాజుకి నచికేతుడికి ఉన్నటువంటి సంవాదం ముఖ్యంగా వాజ్ర సరసుడు అనేటువంటి ఒక బ్రాహ్మణుడు, బ్రాహ్మణుల తాలూకు వృత్తి ఏమిటి? యజ్ఞాలు, యాగాలు, క్రతువులు చేస్తూ లోకము సుభిష్టంగా ఉండడానికి సకాలంలో వర్షాలు పడాలి, సకాలంలో ఆయుర ఆరోగ్యాలు ఉండాలి, సకాలంలో కూడా పుణ్యఫలాలు ఉండాలి అని చేస్తుంటాడు. ఆ విధంగా చేసినటువంటి వాజ్ర శ్రవసుడు అనే ఒక ఋషి విశ్వజిత్ అనేటువంటి ఒక యాగాన్ని చేస్తాడు. ఏం యాగం అది? విశ్వజిత్. ఈ యాగంలో ఏంటంటే ఎవరైతే ఈ యాగాన్ని చేస్తారో చేసేవాడు తన వద్ద తనకు సంబంధించిన ప్రతి వస్తువు కూడా దానం చేసేయాలి యాగం. అర్థమైందా? ఎవరైతే యాగం చేస్తారో ఆ వ్యక్తికి నాది అన్న వస్తువు ప్రతి ఒక్కటి దానం చేసేయాలి. ఈ విధంగా ఆయన బ్రాహ్మణులందరికీ కూడా అన్ని రకాలైన ఇస్తూ తన కుమారుడు ఉన్నాడు నచికేతుడు. నచికేతుడు నా కుమారుడు కనుక ఆయనకి రేపొద్దున ఏమైనా మంచి కార్యక్రమాలు చేసుకోవాలన్నా, భావి భవిష్యత్తులో ముందుండాలన్నా కొద్దిగా ఆరోగ్యప్రదమైనది. అప్పుడు డబ్బు లేదండి, బార్టర్ సిస్టమ్, వస్తు మార్పిడి పద్ధతి. గుర్రం కావాలని ఆవిస్తాడు, ఆవిస్తే గుర్రం తీసుకుంటాడు. సోలు కావాలి, రాగులు కావాలన్నాడు, గంటలు ఇస్తాడు, గంటలు ఇస్తే అలాగ ఒక వస్తువు వస్తువు మార్పిడి చేసుకున్నటువంటి కాలం. కుమారుడికి మంచి ఆవులు ఉండాలని మనసులో సంకల్పించుకుంటూ వచ్చిన బ్రాహ్మణులకి పాలు ఇవ్వనివి, నడవలేనివి, తిండి తినలేనివి, అంటే గడ్డి తినలేనివి, రేపో మాపు సీతారాం అనేవి ఈ ఒకటన్ని దానం చేస్తున్నాడు. ఇది ఎవరు చూశారండి? నచికేతుడు చూశాడు, కొడుకు. ఆడు కూడా కారణజన్ముడు, సంస్కార రహితుడు, సంస్కారహితుడు.
మా నాన్నగారు ఇంత పెద్ద యాగాన్ని చేస్తూ ఇలాంటి కర్మలు చేస్తున్నారు అంటే రేపొద్దున ఆయన పితృలోకంలో ఇబ్బందులు పడతారు. కొడుకు ఉండగా నా తండ్రి ఏ లోకంలో కూడా ఇబ్బంది పడకూడదు అని ఆలోచించాడు. ఎవరు? నచికేతుడు. ఈ రోజుల్లో ఎవరైనా ఉన్నారా? ఎంత వేగ ముసలోడు పోతాడా, ముసలిదై పోతాదా, ఆస్తి అమ్ముకుందాం, అవసరం వస్తే దాన్ని కోర్టుకు వెళ్దాం, దాన్ని రిజిస్ట్రేషన్ చేసుకుందాం, వచ్చిన తర్వాత మరి వివాహాలు అయిన తర్వాత వాళ్ళు వస్తారు, అమ్మలు వస్తారు, మాతాజీలు వస్తారు. వీళ్ళు వచ్చి ఈ రోజు హిందూ సమాజంలో ముసలోడికి ముసలిదానికి ఆవు పాకలో కూర్చోబెట్టి తిండి పెట్టినటువంటి ప్రయత్నం అవునా కాదా? ఐదుగురు కొడుకులు అంటే ఒక్కొక్కడు ఒక్కొక్క నెల పంచుకుంటున్నారా లేదా? ఎవ్వడు కూడా ఐదుగురు కుమారులు పుట్టారు, మేము ఒక్కరమే పుట్టామా అనేటువంటి భావన చూసుకొని తల్లి తండ్రికి ఐదుగురుంటే 5 మూళ్ళు 5 ఇళ్ళు నెలల కొద్దీ పంచుకొని వారికి ఏదో పెడుతున్నారన్నటువంటి హీన పరిస్థితి మనకు ఉంది. అంటే మీరు చేస్తున్నారని చెప్పట్లేదు సుమా, నేను భారతదేశం అంతా పర్యటన చేస్తాను కాబట్టి నా కళ్ళ ముందు నుండి చెప్తున్నాను. అలాంటి స్థితిలో ఉన్నటువంటి ఈ రోజుల్లో ఉన్నటువంటి కొడుకులు దాన్ని నచికేతుడిని చూసి అర్థం చేసుకోవాలి. ఈ జన్మలో కాకుండా నా తండ్రి శరీరం విడిచిపెట్టిన తర్వాత కూడా పితృలోకాలకు వెళ్ళినప్పుడు కూడా ఆయన శబాష్ అనే ఉండాలి తప్ప అక్కడ కూడా ఇబ్బందులు కలగకూడదు నా తండ్రి. కానీ దీన్ని ఎలాగైనా తప్పించాలని, నేను కూడా నీ సొత్తునే కదా, ఆయన కుమారుడు కదా, ఆయన రక్తమే కదా, నేను కూడా నీ కుమారునే కదా, నాకు ఎవరికి దానం ఇస్తావు అని అడుగుతాడు. ఏనాడా నాన్న నాకెవరికి దానం ఇస్తావు, నాన్న నాకెవరికి దానం ఇస్తావు పదే పదే అడిగితే ఎవరైనా పనిలో ఉంటారనుకోండి తల్లి తండ్రి, ఒరే చంపేస్తాను రే మాట్లాడకంటారా లేదా? అంటారా లేదా? చంపేస్తారా నేను అంటారా లేదా? వీడు చాలా ఇబ్బంది పడుతున్నాడండి, వీడు గొయ్యి తీసి పడేయాలని అంటారు. గొయ్యి తీసి పడేస్తారా? ఆయన కూడా కోపం వచ్చి నీకు మృత్యువుకి ఇస్తున్నానయ్యా అంటాడు. మృత్యువుకి అధిపతి ఎవరు? యమధర్మరాజు. ఏమనుకున్నాడంటే నచికేతుడు, తండ్రి పితృవాక్య పరిపాలన, మా నాన్నగారు నాకు యమధర్మరాజుకి ఇస్తానన్నారు కాబట్టి నేను వెంటనే యముడి దగ్గరికి వెళ్ళాలి. ఈ రోజుల్లో ఎవరైనా తల్లి తండ్రి మాట పితృవాక్య పరిపాలన ఎవరైనా చేసేవాళ్ళు నూటికో కోటికో ఒక్కళ్ళు ఎవరైనా ఉన్నారా? ఒక్కరు. ఆయన ఆలోచించాడంట. 14 శ్రీరామచంద్రుడు లేక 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 కలిగినటువంటి సంతానం దశరథ మహారాజు. రేపో మాపో యావత్ భారతావని అఖండ భారతావనికి చక్రవర్తి యొక్క పట్టాభిషేకం చేస్తున్న సమయంలో సంబరాల్లో ఏనాడో ఇచ్చినటువంటి వరాన్ని కైకమ్మ కోరుకుంటే, రాముడిని అరణ్యవాసం పంపించాలని కోరుకుంటే ఒక్క నిమిషం ఆగకుండా ఆయన చెప్పితే మారు మాట్లాడకుండా తండ్రి పితృవాక్య పరిపాలనే నాకు ముఖ్యమని చెప్పి నారబట్టలు కట్టుకొని రాముడి జరిగినటువంటి పుట్టిన దేశం ఇది. అటువంటి రాముడు, పంచపాండవులు కూడా ద్రౌపదిని స్వయంవరంలో మత్స్యంద్రాన్ని కొట్టి తీసుకొస్తే వాళ్ళ ఐదుగురులో పెద్దవాడు అంటాడంటే, అమ్మా మేము ఒక పండుని తీసుకొచ్చాము అంటే, పండైనా కాయ అయినా మీ ఐదుగురు సమానంగా పంచుకొని తినండిరా అంది ఎవరు? కుంతీదేవి. కానీ అది ఆచరణీయమైనటువంటి సిద్ధాంతం కాకపోయినప్పటికీ మాతృవాక్య పరిపాలన కోసం ద్రౌపది పాంచాలి అయిందా లేదా? అలాంటిది నేనెందుకు సత్యవాక్య పరిపాలన చేయనని వెంటనే యమధర్మరాజు దగ్గర బయలుదేరాడు. ఎవరు? యముడున్నాడా? యముడు లేడు. ఆ సింహద్వారం దగ్గర కూర్చున్నాడు. యమధర్మరాజు యొక్క పత్ని వచ్చింది. అయ్యా వారు లేరు, మీరు ఎంతో దూరం నుండి వచ్చినట్లున్నారు, మా తాలూకు ఆతిథ్యాన్ని స్వీకరించండి అంటే వారి దర్శనం అయ్యే వరకు నేను ఏమి ముట్టను, మంచి నీరు ముట్టను, పాలు ముట్టను, భోజనం ముట్టను అన్నాడు. యమధర్మరాజు 3 రోజుల తర్వాత వచ్చాడు. వచ్చాడా? అప్పుడు తన ధర్మపత్ని చెప్తుందంట, అయ్యా మీరు వెళ్ళిన వెంటనే ఒక బ్రాహ్మణ కుమారుడు వచ్చారు, 3 రోజుల నుండి నిద్రాహారాలు లేకుండా ఆహారం లేకుండా ఉన్నారంటే అప్పుడు యముడు అంటున్నాడు. చూడండి, ఇది ఉపనిషత్తులైనప్పటికీ మహాభారతమైన భాగవతమైన రామాయణమైన మనల్ని ఉద్ధరించడానికి దానిలో ఉన్నటువంటి పరమార్థాన్ని తెలుసుకోవడానికి తప్ప అన్యం కావాలి. అప్పుడు యమధర్మరాజు అంటున్నాడు, ఇంటికి వచ్చినటువంటి అతిథి నిరాహారి అయి వెళితే, మన ఇంటికి వచ్చినటువంటి బంధువు గాని చుట్టము గాని, అతిథి అంటే ఎవరు? చెప్పక చేయక ప్రత్యక్షం అవుతారు, చెప్పొస్తారా ఎవరైనా? అటువంటి వారు ఎవరైనా వస్తే ఆహారాన్ని భుజించకుండా వెళితే, ఏ గృహస్థుడు ఆహారం పెట్టకుండా వాడిని పంపిస్తే ఆ గృహస్థుడి యొక్క సర్వ పుణ్య ఫలితాలన్నీ వాడికే దక్కుతాయి, కానీ వీడికి పోతాయి. చూశారా? ఇది నేను చెప్పడం లేదు, శాస్త్రంలో ఉంది. కాబట్టి ఇంటికి అతిథి ఎవరైనా వచ్చినా వారికి ఆహారం పెట్టకుండా పంపించకూడదని ఆనాడే చెప్పారు. కాబట్టి మనకి ఈరోజు వేదం చెబుతుంది, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. అతిథి కూడా భగవత్ సమానమే. కాబట్టి వాడి శత్రువైనా మిత్రువైనా ఎవరైనా మన ఇంటికి వచ్చేటప్పుడు అతిథి. ఏనాడో మనకేదో తిట్టుంటుంది ఆ పక్కావిడ, ఈవిడ 10 సంవత్సరాల దాకా కూడా ఆవిడ చూస్తే పళ్ళు కొరుకుతుంటది, టప్పు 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 టప్పు. కారణం ఏమిటి? అసూయాది గుణాలు ఉన్నంత వరకు ఆధ్యాత్మిక విద్య రాదు. అవి చూడాలి. ఈ శరీరమే శాశ్వతం కాదన్నటువంటి ఆలోచన ఉండేటప్పుడు ఎవరిని దూషిస్తాం, ఎవరిని తిడతాం, ఎవరిని నిందిస్తాం? ఇక్కడ ఉన్న వారందరూ కూడా లెక్క పెడితే 100-200 మంది అవుతారు.
మీరందరిలో ఉన్నటువంటి చైతన్యం ఒకటా కాదా? అందరిలో ఉన్నవాడు ఆత్మ ఒకటే కాదా? మరి ఆత్మ తిట్టినట్టు అవుతుంది కానీ దేహానికి కాదు కదా. ఒకవేళ దేహానికి అయితే ఇది నిత్యమైంది అయితే దీనికి అవుతుంది. ఇది జడం, ఈ రోజు ఉంటుంది, మరి ఈ రోజు కూడా కాదు, మరి కొన్ని సెకండ్లు ఉంటుందో లేదో. కాబట్టి మనం తిట్టే తిట్టు, మనం చేసే నింద ఈ శరీరానికి కాదు, లోనున్నటువంటి ఆత్మకి, పరమాత్మే. కాబట్టి పరమాత్మకి మనం తిట్టడం మంచిది కాదు. కాబట్టి ఎవరిని దూషించకూడదు, నిందారోపణ చేయకూడదు. ఇవి చాలా సూక్ష్మమైన ధర్మ సూక్ష్మాలు. ఇక్కడ కూడా యమధర్మరాజు అంటున్నాడు, అయ్యా 3 రోజుల నుండి ఆహారం లేకుండా ఉన్నావు, మమ్మల్ని మన్నించు, చక్కగా నేను సేవ చేస్తూ నీవు 3 రోజుల నుండి ఆకలితో ఉన్నావు కాబట్టి నీకు దివ్యమైనటువంటి 3 వరాలు ఇస్తాను. మొట్టమొదటి వరం కోరుకున్నాడండి నచికేతుడు యమధర్మరాజుతో, తిరిగి నేను మా నాన్నగారి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఆయన ఆనందంగా ప్రేమగా నన్ను తీసుకోవాలి, ప్రేమగా నన్ను రిసీవ్ చేసుకోవాలి. గతంలో ఏ విధంగా తండ్రి నా మీద ప్రేమ అభిమానాలు చూపించాడో ఇప్పుడు కూడా అదే విధంగా ఉండాలి అన్నాడు. అంటే ఇక్కడ నచికేతుడు కోరినటువంటి కోరికలో పరమార్థం ఏమిటంటే ఇహానికి సంబంధించినటువంటి కోరిక. ఒకటేంటి? ఇహానికి, ఈ లోకానికి సంబంధించినటువంటి కోరిక. ఈ లోకంలో ఏమున్నాయండి? భూములు, ఆస్తులు, భవనాలు, వాహనాలు, బంధుత్వాలు, లంపటాలు, అసూయాది గుణాలు, ఇవన్నీ ఇహానికి సంబంధించిన గట్టిగా ఉన్నాయి. దీనికి సంబంధించి కోరుకున్నాడు. అంటే మా నాన్నగారికి గతంలో లాగా కోపతాపాలు లేకుండా, కామక్రోధాలు లేకుండా, అసూయాది గుణాలు ఏమీ లేకుండా అత్యంత ప్రేమగా నన్ను ఆదరించేటట్లు కోరిక ఇవ్వయ్యా యమధర్మరాజా అని అడిగాడు. తదాస్తు ఇచ్చేశాను. ఇహానికి సంబంధించిన కోరిక అయింది. అర్థమవుతుందమ్మా? అర్థం కాకపోతే చేయొద్దండి, మళ్ళీ రిపీట్ చేస్తా. రెండవ కోరిక, మానవుల్లో అనేక రకాలు ఉంటారు. కేవలం ఎందుకు పుట్టామో తెలియని వారు కొంతమంది ఉంటారు. రాక్షస స్వభావంతో పాటు రాక్షస గుణాలతో నిరంతరము పశుపక్షాదులనే కాకుండా మనుషుల్ని మనుషులే చంపేవారు కూడా ఉన్నారా లేదా? ఎంతమంది మొన్న ఎవరో అక్కడ కాశ్మీర్లో పెహల్గాంలో నీవు హిందువా ఏంటి, నీవే జాతి అని అడిగాడు. నేను హిందువు అంటే నన్ను చంపేశాడు. మరి రాక్షసుడు కాడు, హిందువు ఏంటి, ముస్లిం ఏంటి, క్రైస్తవు ఏంటి, మనిషి కాదా? మానవత్వం ఉండాలా లేదా? మరి ఇలాంటి రాక్షసులు కూడా ఉన్నారుగా. ఈ మధ్యన రాక్షసులందరూ కూడా అన్ని పరిపాలనలు అన్ని రంగాల్లో కూడా ఉన్నారు. కాబట్టి అలాంటి వారు కాకుండా తనకు తాను ఉద్ధరించుకుంటూ స్వర్గాది లోకాల్లో చక్కటి పుణ్యఫలాలతో ఆనందంగా ఉండాలంటే దానికి కావలసినది యజ్ఞ క్రతువులు, యజ్ఞాది క్రతువులు.
అటువంటి యజ్ఞం ఏమైనా ఉందా? మానవుడు తనకు తాను తెలుసుకుంటూ ఆనందంగా ఉంటూ సర్వంలో కూడా సుఖంగా ఉండాలంటే ఉంది. అటువంటి యజ్ఞాన్ని నన్ను ఉపదేశించు అన్నాడు. మీకు అర్థమవుతుందా? మానవుడు యజ్ఞాలు ఎందుకు చేయాలో, హోమాలు ఎందుకు చేయాలి అంటే లోకం సుభిష్టంగా ఉండాలి, సమాజం సుభిష్టంగా ఉండాలి. మన గ్రామం అంతా సుభిష్టంగా ఉందంటే మనం సుభిష్టంగా ఉంటామా లేదా? యజ్ఞం నేను చేసుకుంటానండి, నేను చాలా ఆనందంగా ఉండాలండి, నా భార్య బిడ్డలు ఆనందంగా ఉండాలండి, మాకు పాడి పంటలు పండాలండి, ఊరందరూ పండకూడదని ఎవరైనా చేస్తారా? చేసినా చేయకూడదు. ఈయన రెండో వరం కోరాడు. రెండో వరం కోరిన వెంటనే ఏ విధంగా అయితే ఆయన ఆ హోమానికి యజ్ఞానికి సంబంధించినటువంటి ఆ యజ్ఞ కుండము ఎన్ని రకాలుగా ఉంది, ఎన్ని ఇటుకలు పడుతున్నాయి, ఏ ఆకారం ఉంది, చతురస్రాకారం ఉందా, దీర్ఘ చతురస్రాకారం ఉందా, త్రికోణంగా ఉందా, అన్ని చెప్పాడు చక్కగా. చెప్పింది చెప్పినట్టు విన్నాడు. వెంటనే తిరిగి చెప్పేశాడు నేను చెప్పింది. ఆ